Hi, hello, welcome to my channel. ఈ వీడియోలో మరమరాలతో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా చేసుకునే లడ్డూలు చాలా ఈజీగా చేయొచ్చండి. ముందుగా స్టవ్ పై బాండిని తీసుకుని దానిలో ఒక హాఫ్ కేజీ వరకు నేను మరమరాలని వేసుకున్నాను. వాటిని సిమ్ముపై కొంచెం వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే లడ్డూలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయండి. అలాగే తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు వేయించుకొని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలో నేను ఒక పావు కిలో వరకు బెల్లంని తీసుకున్నాను. దీనిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ పై సిమ్ముపై బాగా కలుపుతూ పాకు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. పాకు అనేది కొంచెం ముదురు పాకు తీస్తే ఎక్కువ రోజులు మరమరాల లడ్డూలు అనేటివి బాగుంటాయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పాకును కొంచెం గట్టిగా తీసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో ఇలా పాకం అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న పాకంలో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న మరమరాలని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో నేను కొద్దిగా పుట్నాల పప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పును తీసుకున్నాను. వీటిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని వేడిగా ఉన్నప్పుడే లడ్డుల్లా చుట్టుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్నాక హ్యాండ్కి నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ని పెట్టుకొని, ఎందుకంటే మనకు కొంచెం హీట్ అనేది తగలకుండా ఉంటుంది. అలాగే మరమరాలు మనకి హ్యాండ్కి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా లడ్డూలని కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని చాలా ఈజీగా కట్టుకోవచ్చు. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కనుక పిల్లలకి ఇలా చేసి ఇచ్చారనుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఎన్ని లడ్డూలనైనా చాలా సులభంగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కొన్ని లడ్డూలు కట్టే వరకు మనకి ఆ పాకు అనేది చల్లగా అయిందనుకోండి, అవి లడ్డూలు చేయడానికి రాదు. అప్పుడు కొంచెం మళ్ళీ ప్రీ హీట్ చేసుకుంటే, అంటే స్టవ్ పై కొంచెం పెట్టి మళ్ళీ హీట్ చేసుకొని చాలా సులభంగా ఇలా ఎన్ని లడ్డూలనైనా కట్టుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే క్రిస్పీగా ఉండే మరమరాల లడ్డూలు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.